హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం సింహ కియా షోరూమ్ దగ్గరికి అయితే వచ్చామండి, కొలనుకొండ బ్రాంచ్. ఫ్రెండ్స్, ఇది మన ఏపీలోనే బిగ్గెస్ట్ షోరూమ్ అండి. ఇక్కడ మనకి సేల్స్ అండ్ సర్వీస్ బాగా చక్కగా అందుబాటులో అయితే ఉందండి. ఒకసారి మీకు లోపలికి వెళ్ళి ఎలా ఉందనేది చూపిస్తానండి. సేల్స్కి అయితే ఇక్కడ అన్ని మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి, అవైలబుల్గా ఉంది. సార్ లోపలికి వెళ్ళి మీకు కొంచెం వివరంగా డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తానండి, అడుగుతానండి. ఈ షోరూమ్ అయితే చాలా చక్కగా అత్యాధునిక హంగులతో నిర్మించారండి. మన అమరావతిలోని కన్స్ట్రక్షన్ చాలా జరుగుతున్నాయి కదండి, అందులో భాగంగానే ఇక్కడ అమరావతిలో మనకి దగ్గరలో మన విజయవాడ బైపాస్కి విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్లో కొలనుకొండ దగ్గర ఇంత భారీ ప్రాజెక్ట్ అయితే మొన్న స్టార్ట్ చేశారండి. ఇది రీసెంట్గా ఓపెన్ అయిందండి, ఒక 3 నెలల కిందట. లోపలైతే అన్ని ఎక్విప్మెంట్స్ తోటి షోరూమ్ అనేది రన్ చేస్తున్నారు. ఎట్లా ఉందనేది లోపలికి వెళ్ళి ఒకసారి మీకు డీటెయిల్స్గా అడిగి చూపిస్తానండి. అంతా మోడర్న్ టెక్నాలజీ తోటి ఈ షోరూమ్ అనేది చాలా అద్భుతంగా ఉందండి. డిస్ప్లేలో ఉన్న కార్స్ అయితే ఇవ్వండి. ప్రస్తుతానికి ఇక్కడ ఏవేవి మోడల్స్ అయితే ఉన్నాయనేది మీకు ఒకసారి నేను అడిగి వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి.
ఫ్రెండ్స్, ఇక్కడ షోరూంలో ఇక్కడ ఒకసారి డీటెయిల్స్ అడిగి చెప్తానండి. బ్రదర్ చెప్పండి, ఇక్కడ ఏమేమి మోడల్స్ అందుబాటులో ఉన్నాయండి?
మన దగ్గర వచ్చేసరికి టోటల్ మనకి సోనెట్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్కి వచ్చేసరికి సోనెట్ ఉంది. ఎస్యూవీ సెగ్మెంట్కి వచ్చేసరికి మనకి సెల్టోస్ వస్తుంది. అండ్ మన ఎంపీవీ సెగ్మెంట్కి వచ్చేసరికి మనకి క్యారెన్స్ వస్తుంది. అండ్ ఇంకా మనకి ప్రీమియం సెగ్మెంట్కి వెళ్ళాలనుకుంటే మనకి కార్నివల్ అని చెప్పి అది ఒక మనకి ప్రీమియం సెగ్మెంట్. అండ్ ఎలక్ట్రిక్ దానికి వచ్చేసరికి EV6 అనేది కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. మీరు ఇట్లా ఏమైనా కానీ బుక్ చేసుకోండి, మన దగ్గర వెహికల్ స్టాక్ ఉంటే రెడీగా ఇస్తాము. అండ్ మనకి లేటెస్ట్గా ఈ మంత్ అనేది సిరోస్ అనేది కొత్తగా లాంచ్ చేసాము. అండ్ అది వచ్చేసరికి అది కూడా మీకు కాంపాక్ట్ ఎస్యూవీ. అండ్ మనకి ఏదైనా బుక్ చేసుకోండి, మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, అన్నీ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కానీ మీ షోరూమ్ నుంచి ఇస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి మొత్తానికి ఇది ఇక్కడ మనకి అందుబాటులో ఉన్న వరకు చూపించారు, చెప్తున్నారు.
Thank you.
మీకు ఏమన్నా అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ మన కొలనుకొండ బైపాస్ సింహ కియా షోరూమ్ అండి. లాస్ట్లో కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి. ఇక్కడ ఒకసారి మీ సర్వీస్ పాయింట్లోకి వెళ్ళి ఒకసారి చూపిస్తానండి ఎలా ఉందనేది. సరే, ఇది సర్వీస్ పాయింట్ అండి, సర్వీస్ సెంటర్. ఇక్కడ వర్క్ అనేది చాలా చక్కగా స్పీడ్గా జరుగుతుందండి. టెక్నీషియన్స్ ఎక్కువగా ఉన్నారు. సర్వీస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉందండి. మన విజయవాడ గుంటూరు బైపాస్లో తాడేపల్లి కొలనుకొండ దగ్గరలో అండి బ్రాంచ్ ఇది. బ్రదర్ ఏం చేస్తున్నారు? వైరింగ్కి ఇక్కడ చిన్న వర్క్ అయితే చేస్తున్నారండి. చెప్పాను కదండి, చాలా పెద్ద బిగ్గెస్ట్ షోరూమ్ అని.
మొత్తానికైతే ఇక్కడ స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులోనే ఉంటాయండి. ఒకసారి వెహికల్ వస్తే ఫుల్ చెకప్ చేసి చక్కగా నీట్గా దీన్ని క్లియర్ చేసి పంపించే అందుబాటులో ఉందన్నమాట ఇక్కడ షోరూమ్ అనేది. ఫ్రెండ్స్, మన అమరావతిలోని చాలా అద్భుతంగా లాంచ్ అయిన షోరూమ్ అండి ఇది. చూశారు కదండి, ఇలాంటి మరెన్నో షోరూమ్స్, ప్రాజెక్ట్స్, కన్స్ట్రక్షన్స్ అందుబాటులోకి వస్తున్నాయండి త్వరలో మన అమరావతిలోకి. సేల్స్ పర్పస్ కోసం కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. టెక్నీషియన్స్ ఎక్కువ ఉన్నారండి అందుబాటులో. దానివల్ల ఏంటంటే ఏ బండి వచ్చినా కానీ చాలా స్పీడ్గా వర్క్ చేసి బయటకైతే పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అన్న, వర్కింగ్ టైం ఎంతన్నా?
9 to 6:30.
9 to 6:30. Okay, అదండి. ఓకే ఫ్రెండ్స్, సేల్స్ పర్పస్ కోసం ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ చెప్తున్నానండి. 7799981582. కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మన అమరావతి చుట్టూ పక్కల మొత్తం మన అమరావతిలో కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంది, డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది అనేది చూపించే ప్రయత్నం అండి. Okay friends, okay friends.